హాయ్ గైస్, అందరికీ welcome to Mamatha Vibes. ఈరోజు మీకు నేను ఏం చూపిస్తున్నా అంటే, ఈ రెసిపీకి రకరకాల పేర్లు ఉన్నాయన్నమాట. మిరియాల పొడి అంటారు, ఎల్లిపాయ కారం అంటారు, ఇంకా బాలింత పొడి అంటారు, అవిసె గింజల పొడి అంటారు, ఇంకెన్ని చాలా రకాలుగా అంటారు దీన్ని. ఇంకా పత్యం పొడి అంటారు. ఏమైనా చెట్లు అట్లా తాగినప్పుడు ఈ పొడిని వేసుకొని తింటారు అనమాట అన్నిటిలో. దీనికి చాలా ఔషధ గుణాలు ఉంటాయి ఈ పొడికి. దగ్గు పరిచయం వచ్చినప్పుడు కూడా మనకు మంచిగా నయ నయం చేస్తుంది అన్నట్టు. ఆ దగ్గు వచ్చినప్పుడు మాత్రం ఇది ఆయిల్ లేకుండా వేసుకొని తినాలి, మస్తులు ఉంటుంది. రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇక అవిసె గింజలు వేయించుతున్నా కొన్ని, కారం తగ్గట్టు తీసుకోవాలి అవిసె గింజలు. కొన్ని ఉండే నా దగ్గర రెండు గుప్పళ్ళు వేయించుకున్నా. ఇక కొన్ని మిరియాలు, అందులోకి ఈ కారంలోకి మిరియాలు వేయాలి. మీ మిరియాల వల్లనే దగ్గు పరిచయం ఏమన్నా ఉంటే పోతుంది అన్నట్టు. ఈ మిరియాలను దోరగా వేయించాలన్నట్టు, మంచిగా ఎక్కువ వేగకుండా మరీ పచ్చి పచ్చిగా ఉండకుండా జస్ట్ వాటర్ తడి అందులోంచి వెళ్ళిపోయింది అన్నట్టుగా దోరగా వేయించాలి. దోరగా అంటే ఎట్లా అంటే మిరియాలు ముడతలు ముడతలు ఉంటాయి కదా, సో వేయించుతుంటే అవి నున్నగా అయిపోతాయి అన్నట్టు, రౌండ్ రౌండ్గా. అంతవరకు వేయించాలి అంతే. ఇంకా ఎక్కువ కనుక వేయిస్తే ఇది మాడిపోయినట్టు అయ్యి పొడి అనేది అస్సలు బాగుండదు, టేస్ట్ అనేది అనిపించదు, కాటు కాటు కొడుతుంటుంది తిన్నా కూడా. ఈ కారపొడి అనేది మిరియాలతోటి టేస్ట్ వస్తుంది అనమాట. ఆ ఘాటు, ఆ మిరియాలలోని ఘాటు, ఆ ఫ్లేవర్ తోటి చాలా టేస్ట్ అనిపిస్తుంది ఇది. ఈ మిరియాలు కొంచెం ఎక్కువనే వేసుకుంటాం మేము, కారం ఎక్కువ తింటాం కాబట్టి. ఇది నేను ఎప్పుడు చేసిన అంటే మాకు అందరికీ ఒకసారి బాగా సర్దులు దగ్గు తగిలింది, సో సీజనల్గా ఇక అప్పుడు ఇది చేసిన అన్నట్టు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా మీకు కూడా చూపిద్దామని. బట్ ఇది మాత్రం వేసుకొని మూడు పూటలు తింటే సర్ది మాత్రం దెబ్బకే పోతుంది. ఇంకోటి ఏంటంటే తింటుంటేనే ముక్కులో నుంచి నీళ్ళు గారిపోతాయి అన్నట్టు, మీకు అర్థమైందొచ్చు నేను చెప్పేది. ఇంకా తర్వాత ఎల్లిపాయలు, కొన్ని ఎల్లిపాయలు, గుప్పడి ఎల్లిపాయలు తీసుకొని వీటిని కూడా దోరగా కొంచెం, మరీ ఎక్కువ కాదు, అన్నిటిని దోరగానే వేయించాలి. ఈ ఎల్లిపాయ వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా. సో ఇవన్నీ ఏంటంటే మెయిన్గా ముక్కు పడిశాలు పట్టుకున్నప్పుడు, సర్దులు అయినప్పుడు ఈ పొడితోటి ఒక మూడు పూటలు తిని చూడండి, మీకు తేడా తెలిసిపోతుంది అన్నట్టు. ఈ ఎల్లిపాయ కూడా హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకు. దగ్గు తగిలినప్పుడు ఎల్లిపాయను ఒక బండ మీద నూరి ఆ గుజ్జును మన కొండనాలుక ఉంటుంది కదా, కొండనాలుక అయ్యింది అన్నప్పుడు దానికి పెట్టుకుంటే దగ్గు తొందరగా కంట్రోల్ అవుతుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు తగినన్ని మిరపకాయలు వేయించుకుందాము. ఇవి కూడా దూరగా వేయించుకోవాలి. కొంచెం ఎక్కువ మంట పెట్టినా ఇవి బొగ్గు బొగ్గు అయిపోతాయి అన్నమాట. సో పెంక బాగా కాగినాక సిమ్ములో పెట్టుకొని ఇవి గుప్పెడు మనకి ఎన్ని కావాలనో అన్ని తీసుకొని అందులో వేసుకొని అప్పుడు సిమ్ములోనే నెమ్మదిగా వేయిస్తూ ఉండాలి, కిందికి మీదకి అనుకుంటూ. ఇవి కనుక విరిగిన వేయొద్దు. నేనేందంటే సుంచేసిన అన్నట్టు ఇత్తులు మంచిగా వేగాలి అని. బట్ అవి ఇత్తులు వేయించుకోవాలంటే సపరేట్గా వేయించుకోవాలి. నేను మర్చిపోయి ఇందులోనే పోసేసిన, అవి అడుగు అడుగుకు బాడి బొగ్గు అయిపోయినాయి అనమాట. సో వాటిని నేను తీసుకోలేదు. ఇంకా మళ్ళీ కొన్ని వేరే వేసిన, వేసి ఫుల్గానే వేయించిన, కాయ ఇరవకుండా వేయించిన అన్నట్టు. ఇరిస్తే మటుకు ఇత్తులు అడుగుకి వెళ్ళిపోయి బా మాడి బొగ్గు అయిపోతాయి.
ఈ మాత్రం వేయించుకోవాలి కొంచెం దూరగా. ఇక దూరగా అంటే మీకు అర్థమైపోతుంది. ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయలేదు నేను. తర్వాత ఉప్పు ఉప్పు కూడా వేయించుకోవాలి, ఎందుకంటే ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది ఈ పొడి కూడా. నేను అన్నీ మీకు చూపిస్తుంది ఏంటంటే నిల్వ నిల్వ పచ్చళ్ళు నిల్వ ఉండేటివి చూపిస్తున్నా. ఇది హెల్త్ పరంగా బాగుంటాయి, ఇంకా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఉప్పును కూడా అట్లా వేయించాలి, తెలిసిపోతుంది. కొంచెం తడి అనేది పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో మిరాలు అవిసెలు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే అన్నిటితో పాటు ఇవి వేసినామంటే ఇవి సరిగా గ్రైండ్ అవ్వవు అన్నట్టు. ఇవి ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలినవి యాడ్ చేసుకోవాలి. సో ఇది గ్రైండ్ గ్రైండ్ చేసిన నేను చూడండి ఇట్లా అయ్యింది. ఇప్పుడు ఇందులో మనము కొన్ని మిరపకాయలు, మనం వేయించుకున్న మిరపకాయలు వేసుకోవాలి. ఈ మిరపకాయలు అనేది గలగల కావాలన్నట్టు, వేయించినప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయి. ఇవి కనుక మనం కొద్దిసేపు అట్లా పక్కకు చల్లగా అయినంత వరకు వదిలేయాలి. వదిలేస్తే క్రిస్పీ క్రిస్పీగా గలగలలాడుతుంటాయి. అప్పుడు కనుక మిక్సీ పడితేనే ఈ పొడి అనేది పర్ఫెక్ట్ వస్తుంది మిరపకాయలు తోటి, లేకుంటే పొట్టు పొట్టుగా అట్లా సరిగ్గా మెదగకుండా ఉంటుంది అన్నట్టు. ఇక ఇంట్లోనే మనం ఉప్పు వేయించుకున్నాం కదా, ఆ ఉప్పు కూడా వేసి మంచిగా ఇది కూడా మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టేసినాక ఇట్లా అయింది మనకు పొడి, అవుట్లుక్ ఇట్లుంది. సో ఇట్లా కూడా వేసుకొని తింటారు. బట్ మెయిన్ ఇంపార్టెంట్ ఇందులో ఎల్లిపాయ వేసి చెయ్యాలి. ఎల్లిపాయ కారం, ఎల్లిపాయ పొడి అని కూడా దీనికి పేరు అన్నట్టు. ఎల్లిపాయ వేసినాము, ఇది కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఎన్ని రకాలుగా పిలుస్తారో నేను మీకు ఫస్టే చెప్పిన కదా. అవిసెలు ఉన్నాయి కాబట్టి అవిసెల పొడి అంటారు, ఎల్లిపాయలు ఎక్కువగా వేస్తాం కాబట్టి ఎల్లిపాయ కారం అంటారు, మిరియాలు యాడ్ అవుతాయి కాబట్టి మిరియాల కారం అంటారు. ఇట్లా బాలింత పొడి, టోటల్గా దీన్ని బాలింత పొడి అంటారు అన్నట్టు. డెలివరీ అయినాక ఈ పొడితోటి తినమంటారు అన్నట్టు. పెయ్యి అనేది పచ్చిగా ఉండదు, జర గట్టిగా అవుతుంది, జర ఏమన్నా సర్దులు పరిశాలు కావు, కొంచెం స్ట్రాంగ్ ఉంటారు అనేసి తినమంటారు అన్నట్టు. వేడి వేడి అన్నం పెట్టుకునేగా టేస్ట్ చూసే సమయం ఆసన్నం అయిపోయింది. నాకు మాత్రం భలే ఇష్టం ఈ పొడి. అసలు నాకు సర్ది దగ్గు ఏది లేకపోయినా కూడా ఈ పొడి వేసుకొని తింటా అన్నట్టు, అంత ఇష్టం నాకు. అట్లా వేడివేడి అన్నంలో ఇష్టం ఉన్నోళ్ళు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కూడా తినొచ్చు. బట్ నేనే మాత్రం ఇట్టనే తింటాను, నాకు ఇట్టనే ఇష్టం. ఈ టేస్ట్ అనేది ఇట్లనే మంచిగా తగులుతుంది నోరుకి. ఆ నూనె ఆయిల్ ఏదైనా మిక్స్ చేసినాం అనుకోండి, ఆ టేస్ట్ పర్ఫెక్ట్ మనకు తెలియదు నాలుకకి. అందుకే ఇక మనం టేస్ట్ చేద్దామా. ఈ బుక్క చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇంకా చూస్తే మీకు చెప్పని అవసరం లేదు, ఒకసారి మీరు చేసుకొని తింటే ఆ రుచి అనేది మీకు తెలిసిపోతుంది అన్నట్టు. కానీ యాజ్ యూజువల్ ఎప్పట్లాగానే నేను చేసిన వంట సూపర్ ఉంటుంది, ఇది కూడా సూపర్ వచ్చింది. పిల్లలకు పెట్టేటప్పుడు కొంచెం పలసగా వేసి అందులో కొద్దిగా లైట్ ఉప్పు యాడ్ చేసి పెట్టుర్రి, ఇట్లే పెట్టొద్దు కారం కారము. ఇంకా ఈ పొడి ఎగ్స్ ఉడకబెట్టి ఉడకబెట్టిన గుడ్లల్లో కూడా వేసుకొని తినొచ్చు, అట్లా కూడా మస్తులు ఉంటుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.